హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేసి ఆ సిస్టంలో నేను ఎడిట్ చేస్తున్నాను ఫస్ట్ టైం కంప్యూటర్లో. ఎలా వచ్చిందో చెప్పండి. ఈ విధంగా కొంచెం మీకు చూడదగ్గట్టుగా, అదేవిధంగా మీకు సౌండ్ కూడా కొంచెం క్లారిటీగా అన్నీ బాగున్నాయి అనుకుంటే మాత్రం ఇదే రకంగా నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. కొంచెం ఏదన్నా మిస్టేక్ ఉంటే చేయండి. కలర్ బ్యాక్గ్రౌండ్ కానీ ఏదన్నా ఉంటే మాత్రం కొంచెం చెప్పండి, దానికి నేను రివీల్ చేస్తాను. ఆల్రెడీ ఎందుకంటేనండి, నేను ప్రతిసారి వీడియో షూట్ చేసే ఫోన్ అనేసి డిస్ప్లే పోయిందన్నమాట. అందుకనే ఇది చిన్న సామ్సంగ్ మొబైలు జే జే టూనో ఏదో ఎస్ ఎస్ జే టూ ఏదో అంటారు కదా, ఆ మొబైల్తో షూట్ చేస్తున్నాను. ఇది ఒక్కొక్కసారి వెనకాల క్యాప్చర్ అనేది గ్రీన్గా ఉన్న వాటిని కూడా కొంచెం చేయదన్నమాట, కొంచెం అంత ఎఫెక్ట్ అనేది రాదు. సో నేను వీడియో షూట్ చేసేటప్పుడు ఇలాగనే ఉంది, ఒకవేళ ఎడిటింగ్ చేసినప్పుడు బాగా బాగుండొచ్చు అనేసి అనుకుంటున్నాను. ఓకేనా? సో ఈరోజు మరి మీకు చాలామంది నాకు నేల తాడి గురించి చాలామంది కామెంట్ చేస్తున్నారు. ఒక తాటి చెట్టు చూడండి, ఆ తాటి చెక్క చెట్టు దగ్గరికి వచ్చేసి దాని కింద పడ్డ కాయలతో ఆ చెట్టు మొలిచిన వాటిని మీరు చూపించి దాన్ని మేము నేల తాడి అని చెప్తున్నారు, అది కాదని చెప్తున్నారు. మీకు ఒకటి చెప్పాలి, నేల తాడి అనేసి అసలు ఎట్లా నే అనేసి మీకు అన్నీ వివరిస్తాను అన్నమాట. వీడియోలు ఎంతైనా పర్లేదు, ఈ వీడియోలో మీకు చాలా అద్భుతంగా చాలా క్లియర్గా చెప్తాను. చాలా పవర్ఫుల్ కూడా, చాలా మంచిగా ఉంటుందండి మన మన శరీరానికి, మన ఆరోగ్యానికి. ఓకేనా? అన్నిటికీ బాగా పనిచేస్తుంది నేల తాటి. ఓకేనా? సో ఇక్కడ ఏమేమి ఉన్నాయనేసి మీకు అన్నీ అబ్జర్వ్ చేసి మరి క్లియర్గా చూపిస్తాను అనమాట. వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఏమైనా తప్పులు ఉంటే ఆ తప్పుల గురించి కామెంట్ చేయండి. కానీ ఎవరైనా బ్యాడ్ కామెంట్ చేస్తే మాత్రం నా నుంచి వచ్చే కామెంట్ మామూలుగా ఉండదు. మీరు జీవితంలో మళ్ళీ నా కామెంట్ చేయాలంటే భయపడతారు, అట్లా ఉంటుంది. అంటే నేను చూడడానికి కొంచెం సింపుల్గా అమాయకుడుగా ఏం తెలియనట్టు ఇలా ఉంటాడు, కానీ అలా అనుకొని కొంతమంది నాకంటే మేధావులు ఉంటారు కదా, వాళ్ళు అనుకుంటారు కదా ఈయన్ని చూసి ఈయన చెప్పేది మనం వినాలా బొంగు అనేసి అనుకుంటారు. మీకంటే చాలా పెద్ద బొంగు నేను. ఓకే, ఇది కొంతమందికి, అందరికి కాదండి. ఎవరైతే ఆ విధంగా అనుకునే వారికి సూటిగా ఇది. ఓకే, సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అదేవిధంగా పాత వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి చివరిదాకా చూడండి. ఇది బ్యాక్ కెమెరా సపోర్ట్ చేస్తలేదు, ఏమన్నా ఫ్రంట్ కెమెరా మాత్రమే సపోర్ట్ చేస్తుంది. అదేమో ఫ్రంట్ పని చేయదు, బ్యాక్ పని చేస్తుంది. ఇదేం బ్యాక్ పని చేయదు, ఫ్రంట్ పని చేస్తుంది. ఇక మన ఎప్పుడు దరిద్రం మొదలవుతుందో మంచిగా. కానీ సరే, ఎందుకంటే నేను ఒకే లైన్ మీద చెప్పాలి కాబట్టి వీడియో ఎడిట్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటు అవుతుందేమో అనేసి నేను ఇదే కెమెరాతో షూట్ చేస్తున్నా ఇదే రకంగా, ఓకేనా. ఎందుకంటే ఫస్ట్ టైం నేను వీడియో ఎడిట్ చేయబోతున్నానండి మన ఏదే కంప్యూటర్లో. నేను తీసుకొని సిస్టమ్ తీసుకొని కూడా మనకు సంవత్సరం అయింది, కానీ అసలు యూట్యూబ్లో వీడియోలే సరిగ్గా చేస్తలేను. ఇక దా దాని మీద మనం ఏం కూర్చొని ఏం ప్రయత్నం చేస్తాం, నాకు అసలు ఆ కంప్యూటర్ ఆన్ చేసేది తెలియదు, ఆఫ్ చేసేది తెలియదు, అసలు ఏమీ తెలియదు. అయినా సరే నేను కంప్యూటర్ అనేది తీసుకున్నాను. చూద్దాం ఎంత దాకా వస్తుంది అనేసి ఈరోజు మొదలు పెడుతున్నాను అన్నమాట. చూడండి, నేల తాడి అంటే చాలామంది అనుకుంటారు ఇవి కాని అని చెప్తారండి. సో మీకు మీరు చెప్పింది నిజమే. నేల తాడిలో రెండు రకాలు ఉంటాయండి. ఒకటేమో మీరు చెప్పింది ఉంటుంది, ఒకటేమో నేను చెప్పింది ఉంటుంది. నేల తాడి మీరు చెప్పింది ఎలా అవుతుంది అంటేనండి, మీకు ఒకటి ఇప్పుడు చూడండి, ఇది తాటి చెట్టు ఉందా అంటే ఈ తాటి చెట్టు ఇక్కడ ఏముందండి, ఇక్కడే ఎందుకు నేను షూట్ చేస్తున్నానంటే మీకు చెప్పడానికి మాత్రమే. ఇక్కడ కాలువ ఉంది, అంటే ఒక వర్రె అనేది ఉంటుంది అన్నమాట, నీళ్ళు పోవడానికి. ఓకే, ఒక కాలువ లెక్క ఉంటుంది అన్నమాట. ఇక్కడ దాని పక్కన ఏది తాటి చెట్లు ఉన్నాయి. మరి ఈ తాటి ముంజలు బాగా పండు పండి రాలుతాయి కదా, ఆ రాలినవి కొన్ని ఇందులో పడిపోతాయి. చూడండి, ఆల్రెడీ ఉంటాయి అక్కడ కూడా చూడండి, మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ ఈ సైడు చూడండి, ఇందులో ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే నీళ్లు బాగా వచ్చేటప్పుడు నీళ్ళలో కొట్టుకుపోయి ఏదో ఒక ఒడ్డునైతే చేరుతాయి. చేరి అక్కడ మొలకెత్తి, ఓకేనా, మొలకెత్తి ఇక్కడ ఉన్న ప్రదేశం భూమి అంటే జాగా అనేసినండి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఇది ఉంటుంది. ఇక్కడ ఉన్న జాగా, ఇక్కడ ఇక్కడ ఉన్న భూమి మట్టి అండి, ఈ చెట్టుకు సపోర్ట్ చేసే అంత ఇంకొక చోట మనం అదే చెట్టు నాటితే ఆ చోట అంత బలాన్ని ఇవ్వదన్నమాట. ఓకేనా. అంటే ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క తీరు ఉంటుంది. ఒక చెట్టుకు రేగు కాయలు తినండి మీరు, ఒక చెట్టుకేమో తీయగా ఉంటుంది, ఒక చెట్టుకేమో చేదు ఒగరు ఉంటుంది, ఒక చెట్టుకేమో అసలే చేదు ఉంటుంది. అది అలా ఉంటుంది అన్నమాట. అందుకనే ఈ వర్రెలో పడి కొట్టుకుపోయిన కొన్ని ఇక మన ఏదైతే వేరు ఉంటుంది కదా, ఆ వేరులో కొట్టుకుపోయి కొన్ని వేరు వేరు మొదట్లో కూడా కొన్ని తాటి చెట్లు ఉంటాయి. అవి అన్నీ కొట్టుకుపోయి ఒక దగ్గర ఏ చెట్టు తాటి చెట్టు లేని కాడ మొలుస్తాయి, దాన్ని నేల తాడి అనేసి అంటారు. కానీ నేను ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం ఇవి అవి పైనుంచి పడ్డ వాటి మొక్కలేనండి అవి ఇక్కడ ఉన్నాయి. వీటిలో కూడా అన్ని చెట్లు తాటి చెట్టు కావు, ఓకేనా. ఈ అన్ని చెట్లు తాటి చెట్టు అంత పెరగవు అన్నమాట నేల తాడి అనేసి. ఈ కొన్ని నేల తాడి లెక్కనే ఉండిపోతాయి కిందగానే. చూడండి, ఇవి కొన్ని కిందగానే ఎండిపో ఉండిపోతాయి అన్నమాట. ఇవి పెరగవు అన్నమాట. ఇక ఇవన్నీ ఎంత చేసినా ఏం చేసినా పెరగవు, ఇవి ఇలాగనే ఉండిపోతాయి. కొన్ని చెట్లు ఏమో పెరిగిపోతాయి, ఇక సంవత్సరం సంవత్సరం పెరిగిపోయి తాటి చెట్టు అంతా అవుతుంది. కానీ అన్నీ ఏదైతే తాటి ముంజలు ఉంటాయి కదా, ఆ తాటి ముంజలు రాయలేము అన్నీ కొన్ని రోజుల తర్వాత ఇలా ఇలా మొలకెత్తి చేయి చూసా, ఆ మొలకెత్తినవన్నీ తాటి చెట్టు కావాలంటే ఈ ఈ భూమి మీద స్థలం సరిపోదు. ఒక తాటి చెట్టుకి ఎన్ని ముంజలు ఉంటాయో తెలుసు కదా మీకు అందరికీ. అది అది మీరు గుర్తుపెట్టుకోవాలండి. కొంతమంది ఇది నేల తాడి కాదు, దాన్ని చూపెట్టి మీకు మాకు అలా చెప్తున్నావు, మేమేమన్నా ఎర్రిపప్పలమా, మీరు నన్ను ఎర్రిపప్పలు చేస్తున్నారండి. నేల తాటిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో మీరు కొంత కొంతమంది చెప్తా ఉంటారు చూసి, ఆ రకంగా ఉంటుంది, నేను పర్వాలేదు, నేను నేను ఓకే, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. రెండో రకంది ఇదన్నమాట, ఓకేనా. అయితే మీరు ఒక్కటి గ్రహించండి, నేలతాడి వల్ల నిజంగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయా లేవా అనేసి మీకు తెలిసిపోవాలనుకుంటే, అంటే నేలతాడి వల్ల ఏదైతే ఉపయోగాలు ఉన్నాయో నిజంగా మనకు ఉన్న ఉంటాయా లేవా అనేసి మీకు అనిపిస్తే ఒకసారి మీరు చెప్పిన, అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, అవి కూడా మీరు యూజ్ చేయండి. నేలతాడి దుంపలు యూజ్ చేస్తే, అంటే నేలతాడి దుంపలు తీసుకొచ్చి దాన్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఆ నీడలో ఎండబెట్టుకొని చూర్ణం చేసుకొని దాన్ని ప్రతిరోజు ఒక స్పూన్ మనం కనుక తాగినట్లయితే పాలలో కానీ లేదా గోరెచ్చని వాటర్లో కానీ ఒక గ్లాస్ నిండా మనకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, మీరు ఏ మీ శరీరంలో ఏదైతే తక్కువ ఉంది, దేనికోసం అయితే మీరు ప్రయత్నం చేస్తారో అది కంపల్సరిగా వస్తుంది అన్నమాట. అలా అండి. అయితే నేను చెప్పినవన్నీ ఈ ఈ చెట్టు ఒకసారి నేను ఒక వీడియోలో చెప్పానండి నేలతాడి గురించి, దానికి రిప్లై కామెంట్ చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను అన్నమాట వీటి గురించి. అయితే మీరు ఎవరైతే ఒరిజినల్ నేలతాడి అనేసి ఏదైతే అనుకుంటున్నారో నేలతాటి, దాన్ని ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇది తాటి చెట్టు మించి పడ్డ ముంజల ఈ మొలకలు కాబట్టి, ఈ తాటి మొలకలు కాబట్టి, ఓకేనా. సో దీన్ని దీన్ని కూడా మీరు తోమితే, ఓకేనా, మీరు దీన్ని తోమితే దీన్ని కూడా నే ఈ దుంపలు వస్తాయి, అంటే వేర్లన్నీ వస్తాయన్నమాట. వేర్లు కంపల్సరీగా వస్తాయి. ఏ చెట్టుకి నేల తాటికైనా వేర్లు అనేది ఉంటుంది, ఈ చెట్టుకైనా వేరు అనేది ఉంటుంది, కంపల్సరీగా ఉంటుందండి. దీంట్లో ముంజ అనేది ఆ మొలకెత్త మొలకలు వస్తాయి చూసారు, అప్పటిదాకా మాత్రమే ఉంటాయి. తర్వాత ఆ ముంజలు ఎడిపోతాయి కూడా తెలియదు, పక్కకి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా మీరు గనక ఈ దీన్ని ప్రయత్నం చేసి చూడండి. అదేవిధంగా దాని ఏదైతే మీరు అసలు నేల తాడి అనేసి అనుకుంటున్నారో దాని ప్రయత్నం ప్రయత్నం చేయండి. ఈ రెండిట్లో మీకు ఏది బాగా రిజల్ట్ వస్తుంది, ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళైతే కంపల్సరీగా యూజ్ చేసి చూడండి ఫస్ట్, ఓకేనా. ఒరిజినల్ నేల తాడి అనేసి మీరు అనుకుంటారు కదా కొంతమందిని మభ్య పెట్టడానికి, దాన్ని యూజ్ చేయండి. అదేవిధంగా నేను చెప్పినవన్నీ నేలతాడి అండి, ఇవి కూడా నేలతాడి అంటే తాడి చెట్టు కింద ఉన్న చెట్లు ఉంటాయి చూసారా, ఇగో ఇలా మొలకెత్తినవి ఇలా. సో అవిని మీరు మీరు ప్రయత్నం చేసి చూడండి. ఈ రెండింటిని ప్రయత్నం చేసి చేసి చూస్తే దీనికి ఒక పదిహేను రోజులు యూజ్ చేయండి, దానికి ఒక పదిహేను రోజులు యూజ్ చేయండి. అంటే మీరు చెప్పిన నేల తాటి దాని దుంపలు ఒక పదిహేను రోజులు యూజ్ చేయండి. నేను చెప్పిన ఈ రెండో రకం నేల తాటి దుంపల్ని మీరు, అంటే తాటి చెట్టు దుంపలే అనుకోండి ఇక అంతే, తాటి చెట్టు దుంపల్ని ప్రయత్నం చేస్తే చూడండి. ఈ రెండిట్లో ఏది మీకు తొందరగా రిజల్ట్ అవుతుంది. పదిహేను రోజుల్లో పదిహేను రోజులు టార్గెట్ పెట్టుకోండి. ఆ తర్వాత పది రోజుల్లో ఏది వచ్చింది, ఏది తొందరగా రిజల్ట్ వచ్చింది, ఏది మీకు మంచిగా అనిపించింది అనేది మీకు మీకే తెలిసిపోద్ది. అంటే కొంతమంది ఏం చేస్తారని అంటే యూట్యూబ్లో ఇలా చెప్పే వాళ్ళకి వీడు చెప్పేది మనం వినాలనా, ఏంద్ర వీడు చెప్పేది మనకంటే ఎక్కువ తెలుసా అనేసి, నాకంటే కొంచెం తెలివి ఎక్కువ ఉన్న వాళ్ళు, అతిగా తెలివి అన్నమాట. ఇది మందిని ముంచడానికి మాత్రమే ఉంటుంది కొంతమందికి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా కామెంట్ చేసి పడేస్తే అయిపోలా అని అనుకుంటారు. మీరు ఎంత కామెంట్ చేసినా నేను చెప్పేది ఏదైతే ఉంటుందో అది కంపల్సరీగా, ఎందుకంటే మనం ప్రతి ఒక్కటి విలేజ్లో ఉండి పెరిగి చూసిన చూసినాం, అదేవిధంగా తెలుసుకున్నాం కాబట్టి మీరు ఏది చేసినా ఆగదన్నమాట. ఈ ఒక సినిమాలో చూసారా మీరు, బ్రహ్మానందం గారు ఇది ఆ కలేజా సినిమాలో మహేష్ బాబు గారు బ్రహ్మానందాన్ని వేస్తూ ఉంటే నిజం చెప్పండి అని చెప్తారు. ఆ తర్వాత నిజం చెప్పినా కూడా ఏమంటాడు మహేష్ బాబు గారు, ఇగో మళ్ళీ నువ్వు నిజం చెప్తలేవు, నేను మళ్ళీ చేయలేకు, నీ ఏది లేపినా నాకు ఉన్నదే అది అని చెప్తారు. నేను నాది అంతేనండి, మీరు ఏది చెప్పుకున్నా నాకు ఇదే, నేను ఇదే, మీరు ఏది చేసినా, ఎందుకంటే ఒరిజినలే చెప్తాను అన్నమాట. ఎందుకంటే నేను ఈ అడవులలో తిరుగుతాను కాబట్టి ఆ విధంగానే చెప్తాను, మీరు చెప్పే విధంగా నేను చెప్పను కదా. మీకు తెలిసినవన్నీ అంటే ఒక్కోసారి నేను అన్నీ చెప్పేవన్నీ రైట్ అని చెప్పను, రాంగ్ కూడా ఉండొచ్చు. ఓకే, సో ఏదన్నా కామెంట్ ఉంటే, సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. వీడియో ఎలా వచ్చిందో చెప్పండి. ఈ రకంగా కావాలనుకుంటే ఈ రకంగానే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.